Welcome to Kalyani Dairy Farm YouTube channel అండి.
हाँ,
అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈరోజు డేట్ వచ్చేసి మనకి 15 అండి జనవరి. మనకి గేదెలు అయితే మనకి డైరెక్ట్ కస్టమరే పంపించాడండి వీడియో. మనకి గేదెలు అయితే హైదరాబాద్లో అయితే దిగాయి. మనకి అన్ని గేదెలు అయితే చాలా మంచిగా దిగాయి. మొత్తం 20 అంటే రెండు లోడ్లు అయితే కలిసి వచ్చాయండి. అన్ని దోళ్ళు సేఫ్గా దిగాయి, అన్ని గేదెలు సేఫ్గా దిగాయి. మనకి బ్రదర్ అయితే మనకి వీడియో అయితే పంపించడం జరిగింది. Thanks అన్న అని. చూసుకోవచ్చు, అన్ని తొలిత పాటలు మనకి మంచి గేదెలు అయితే ఇప్పించామండి. మనకి అంతే సూపర్గా అయితే మనకి గేదెలు అయితే చూసుకోవచ్చు. అక్కడికి ఇక్కడికి కండిషన్ అయితే ఏం ఫరక్ లేదు. కొంచెం టైర్డ్గా ఉన్నాయి గేదెలు, మనకి కండిషన్ అయితే ఏం ఫరక్ లేదు.
हाँ, खोल के ले।
చూసుకోవచ్చు, అన్ని ఫస్ట్ లాక్టేషన్ పడ్లు అయితే తీసుకున్నాడు అండి ఈ అన్న. అడ్డర్ క్వాలిటీస్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. మనకి ఇంకొక వారం 10 రోజులు అన్నీ మిల్కింగ్ మీదకి వచ్చేస్తాయి. బాడీ పెయిన్స్ అన్నీ తగ్గేసి ఎనర్జీకి కాల్షియంకి అన్నీ ఎక్కించుకుంటాము. ఇంకా చూసుకోవచ్చు, అన్ని గేదెలు అయితే మనకి కండిషన్లోనే ఉన్నాయి. కొంచెం బాడీ పెయిన్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా మంచి గేదెలు కావాలంటే అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుందండి. ఈ గేదె అయితే చూసుకోవచ్చండి. మీకు నేను షార్ట్ వీడియో కూడా పెట్టడం జరిగింది. కొమ్ము కొంచెం ఊడిపోయింది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. ఇంకా అసలు ఇంకొక 1 వీక్లో మనకి ఇంకా ఫుల్ తయారైపోతుంది దీని అడ్డర్. ఇప్పుడు కూడా మనకి 5-5 లీటర్లు రెడీగా ఉన్నాయి. ట్రాన్స్పోర్టేషన్లో వచ్చి కూడా ఈజీగా మన కాడికి వచ్చి 15-16 లీటర్లు అయితే అవుతుంది. చూసుకోవచ్చు గేదె కూడా సైజ్ ఎంత ఉందో. ఎవరికైనా మంచి గేదెలు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. జై హింద్. వీడియోని అయితే లైక్ షేర్ అయితే చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. జై హింద్.